ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఎలాంటి సందేశాన్ని మనందరి కోసం తీసుకొచ్చారో స్వయంగా మన బాబాగారి మాటల్లోనే విందామా? తల్లి, ఇది చూడగానే ఇది వినేసేయమ్మా. సరిగ్గా వారం అంటే వారం రోజుల్లోనే ఒక అద్భుతం జరిగిస్తాను. నీ బాబాని నమ్మి వెంటనే ఇది విను అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, ఎలాంటి సందేశాన్ని అందించబోతున్నారో, వారంలోగా మన జీవితంలో ఏం జరగబోతుందో అన్నీ కూడా మన బాబాగారి మాటల్లోనే విందామా? తల్లి, రాసి పెట్టుకు. ఇది చూడగానే నీ Sai చెప్పేది జాగ్రత్తగా వినమ్మా. సరిగ్గా వారం రోజుల్లో ఒక అద్భుతం అనేది నీ జీవితంలో నీ బాబా అనుగ్రహంతో ఆశీర్వాదంతోనే జరగబోతుంది. వింటావు కదా తల్లి? నీ Sai మాటల్ని పూర్తిగా విని జాగ్రత్తగా అర్థం చేసుకోమ్మా. వారం రోజుల్లో ఖచ్చితంగా అద్భుతం అనేది నువ్వు చూస్తావు. నువ్వు కోరుకున్న ఎలాంటి సమస్యకైనా సరే, నువ్వు ఇప్పుడు బాధపడుతున్న ఎలాంటి సమస్యకైనా వారం రోజుల్లో పరిష్కారం అనేది దొరుకుతుంది. అది ఏదైనా కానివచ్చు తల్లి, ఉద్యోగమా, లేదంటే సంతానమా, వివాహమా, లేదంటే ఆర్థిక ఇబ్బందులా, ఇలా ఏదైనా సరే వారం రోజుల్లో ఏదో ఒక పరిష్కార మార్గం అనేది నీకు దొరుకుతుంది. ఇప్పుడు నువ్వు ఏదైతే కోరుకుంటున్నావో అది నీ చేతిలో పెడతానమ్మా. నువ్వు కోరిన కొత్త జీవితాన్ని నువ్వు జీవించేలా చేస్తాను. అవును తల్లి, వారం రోజుల్లో నీ జీవితం మారుతుంది అంటే నీకు ఎంతో ఆనందంగా ఉంది కదా. మరి కొన్నిసార్లు ఇంత ఆనందంలో కూడా ఏంటి బాబా, ప్రతిసారి కూడా మీరు ఇదే కదా చెబుతున్నారు, ప్రతిరోజు కూడా మీరు ఈ మాటలే కదా నాకు బోధిస్తున్నారు, నా జీవితంలో ఏం మారింది తండ్రి, మీరే చెప్పండి. రోజులానే మీరు ఈరోజు కూడా నా కోసం ఓదార్పు మాటలను తీసుకొచ్చారా? మీ బిడ్డ బాధపడుతుంది అని మీరు ఈ మాటల్ని చెబుతున్నారు కదా, నాకు తెలుసు తండ్రి అని చెప్పి అడుగుతున్నావా? లేదు బిడ్డ, ఇవి నేను రోజు చెప్పే మాటలే కావచ్చు, కానీ నీ Sai మాటలు సత్యవాకులు అని నువ్వు అస్సలు మర్చిపోకు. ఏదో ఒకరోజు ఖచ్చితంగా ఫలించే తీరుతాయమ్మా. నమ్మకాన్ని మాత్రం పొరపాటున కూడా అస్సలు వదులుకోవద్దు తల్లి. నువ్వు ఒక్కసారైనా నమ్మకాన్ని వదిలేశావా, ఇక నువ్వు జీవితం అనేది అంధకారంలోకి వెళ్ళిపోతుంది. కాబట్టి నమ్మకాన్ని మాత్రం వదలకుండా పూర్తిగా నాపై నమ్మకంతో నీ Sai చెప్పేది చాలా జాగ్రత్తగా వినమ్మా. నీకు ఏది మంచో ఏది చెడో అన్నీ నాకు తెలీదా తల్లి చెప్పు. ఇప్పుడు నువ్వు నీ లక్ష్యాన్ని మర్చిపోయావా? మర్చిపోయావమ్మా. కానీ నిన్ను నేను సరైన దారిలో నడిపించి నీ లక్ష్యం వైపు నువ్వు చేరుకునేలా చేస్తాను. అలా చేసే బాధ్యత నీ తండ్రిగా నాది అమ్మా. నేను ఎంతోమంది కోరికలను తీర్చాను. అలాంటిది నన్నే నమ్మిన నా బిడ్డ కోరికలను నేను ఎందుకు తీర్చాను చెప్పు.
నేను ఎప్పుడు కూడా నిన్ను అస్సలు మరువను తల్లి. నీ ప్రతి ప్రార్థన కూడా నేను తీరుస్తాను. ఇప్పటి వరకు నువ్వు పడ్డ కష్టాలకు, బాధలకి ఒక ముగింపు కూడా వచ్చేసింది. ఇక నీ కష్ట సమయంలో ఒక్కరోజు ఒక యుగంలా నీకు గడుస్తుంది కదా. అలాంటి సందర్భంలో నువ్వు ఎంతో బాధపడ్డావు, కన్నీరు మున్నీరుగా ఏడుస్తూనే ఉన్నావు. నిజమే కదా తల్లి, అవన్నీ నాకు తెలుసమ్మా. నీలాంటి భక్తులు నా వద్దకి ఎంతోమంది కూడా వస్తున్నారు తల్లి. వారు కూడా నీలానే నా మీద ప్రేమతో నన్ను పిలుస్తున్నారమ్మా. నీకు అనిపించవచ్చు కొంతమంది పైకి సంతోషంగా ఉన్నారు, బాబా నాకు కూడా అలాంటి జీవితాన్ని ఇవ్వచ్చు కదా అని. ఇక్కడ నీకు తెలియని విషయం ఏంటంటే తల్లి, వాళ్ళు పైకి సంతోషంగా ఉన్నారే కానీ లోపల బాధపడుతున్నారమ్మా. నీకు ఒక రహస్యం చెప్పనా? ఈ లోకంలో సంతోషంగా ఉన్నారు అని అంటే ఏదో ఒక సమస్య అనేది ఉంటుంది. సమస్య లేని మనిషి అంటూ ఈ లోకంలో ఎవ్వరూ లేరు అని నువ్వు అస్సలు మర్చిపోవద్దు తల్లి. సమస్య వెనకే పరిష్కారం వెతకాలి కదా, అప్పుడే కదా నీ జీవితం అనేది మారుతుంది. అలా కాకుండా సమస్యనే తలుచుకొని అక్కడే కూర్చుంటే ఎలా? ప్రతి ఒక్కరికి కూడా ఎన్నో సమస్యలమ్మా, వేల సమస్యలు ఉన్నాయి. కానీ వాటన్నిటిని వాళ్ళు లోపలే దాచిపెట్టుకొని పైకి ఆనందంగా సంతోషంగా ఉంటున్నారు తల్లి. వారు కూడా నీలాగే నా దగ్గరికి వచ్చి వాళ్ళ కష్టాలు, సమస్యలు, బాధల్ని అన్నిటినీ కూడా నాతో చెప్పుకుంటున్నారమ్మా. వారిలో కొంతమంది అయితే వారి కర్మఫలాలను తగ్గించుకుంటున్నారు, ఇంకొంతమంది కష్టాలను బాధలను చూసి భయపడిపోతున్నారు, ఇంకా కొంతమంది ఉన్నారు ఆ కష్టాలను ఎదిరించిన వాళ్ళు నేను చూపే మార్గంలో నడుస్తున్నారు. కాబట్టి బిడ్డ, నువ్వు కూడా ఓటమి చూసి కష్టాలను చూసి భయపడకుండా వాటిని ధైర్యంగా ఎదిరించి పోరాడు. నీ కష్టాలన్నీ ఇప్పుడే ఎదుర్కొని నీ పాపకర్మలన్నీ తుడిచేసుకోమ్మా. కష్ట సమయంలో నేను కూడా నీకు తోడుగా ఉంటాను కదా. ధైర్యంగా నీ అడుగుని ముందుకు వెయ్యి, అంతా నేను చూసుకుంటాను. కష్టం నీ ఎదురుగా ఉన్నప్పుడు బాబా అని ఒక్కసారి పిలువు, నీ ఎదురుగా నేనుంటాను. నీకు చెడు చేయాలని చూసేవాళ్ళని, నిన్ను అవమానించాలని చూసేవాళ్ళని నాకు అప్పగించు బిడ్డా, వారి గురించి నేను చూసుకుంటాను కదా. నువ్వు ధైర్యంగా ఉండు. నీ ప్రతి ప్రార్థన నా దగ్గర పెట్టు, నేను చూసుకుంటాను. ఇక వచ్చే వారం రోజుల్లో అన్నీ కూడా నీ వద్దకు వచ్చి అద్భుతాన్ని జరిపించబోతున్నానమ్మా. ఇక గుర్తుపెట్టుకో తల్లి, నేను నీ దగ్గరికి రావడానికి, నీ కోరికలను తీర్చడానికి, నీ సమస్యలు వినడానికి ఎవ్వరి సలహా కూడా, ఎవరి అనుమతి కూడా నాకు అస్సలు అవసరం లేదు. పూర్తిగా నీ భారమంతా నాపై వేయి, అన్నీ నేను మోస్తాను. ఒక్కసారి నా మీద అప్పగిస్తే నీ పూర్తి బాధ్యత నాదేనమ్మా. నువ్వు మర్చిపోయినా సరే నేను అస్సలు మరువను తల్లి.
నేను నీ జీవితంలో ఒక అద్భుతం జరిపించాలి అని నిర్ణయం తీసేసుకున్నాను. ఇక ఎవరు ఎన్ని చెప్పినా ఎన్ని అడ్డుపుల్లలు వేసినా సరే అది జరగకుండా ఆపడం ఎవ్వరి వల్ల కుదరదమ్మా. అన్నీ కూడా నేను అనుకున్నవి అనుకున్నట్లుగానే జరిపిస్తాను. నా బిడ్డ జీవితం ఇప్పుడు సంతోషంగా ఆనందంగా ఉండాలి అని నేను నిర్ణయం తీసేసుకున్నాను. ఇక ఆ నిర్ణయాన్ని మార్చడం, దాన్ని తొలగించడం, చెరపడం ఎవ్వరి వల్ల కుదరదు. ఇది నేను నీకోసం రాసిన రాత తల్లి. అది ఎవరైనా మార్చగలరా చెప్పు? నీ Sai నీ నుదుటి మీద ఒక రాతను రాశారు అంటే ఇక ఆ రాతని ఎవ్వరూ కూడా చెరపలేరు. ఇది నీ బాబా సత్యవాక్కుని నీ నుదుటి మీద రాసి ఉంచాను. అతి త్వరలోనే నీ జీవితంలో మార్పు రాబోతుందమ్మా. నువ్వు అనుకోవచ్చు, బాబా ఇక ఎప్పుడు నా జీవితం మారేది, మీరు రోజు చెప్పేలానే చెప్పారే, మార్పు అసలు ఏమీ లేదే అని కూడా అంటున్నావు. మార్పు రాబోతుంది తల్లి. అతి త్వరలోనే నీకైన మార్పు నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. సంతోషంగా ఉండు. సమస్య వచ్చింది అంటే దాన్ని పరిష్కరించే మార్గం కూడా నేను నీకు చూపిస్తాను కదా. ఇలా నువ్వు అన్నిటినీ దాటి వస్తేనే కదా నీ జీవితంలో ఆనందం ఉంటుంది. గుర్తుపెట్టుకోమ్మా, ఇక అంతా కూడా నీకు శుభమే జరుగుతుంది. అసలు ఒక్కొక్కసారి నీ ప్రయత్నంలో విజయం రాకపోతే నీ జీవితం మీద నీకే విరక్తి చెందింది కదా. అలా నీకు విజయం రానప్పుడు ఇంకొకసారి నువ్వు ఎందుకు ప్రయత్నం చేయడం లేదు చెప్పు? ప్రయత్నిస్తేనే కదా నీకు విజయం అనేది వస్తుంది. అది జరుగుతుందా లేదా అనే ఆలోచనలో అక్కడే ఆగిపోతున్నావు. అలా ఎప్పుడు ఉండకు తల్లి. జరుగుతుంది అని నమ్మి ముందుకు వెళ్ళు. ఖచ్చితంగా అది జరిగే తీరుతుందమ్మా. నేను చెప్తున్నాను కదా, ఎప్పుడు కూడా ఎలాంటి సందర్భంలో కూడా అస్సలు వెనకడుగు వేయకు. ధైర్యంగా ముందుకు వెళ్ళు. ఖచ్చితంగా విజయాన్ని నీకు అందించే పూర్తి బాధ్యత నాది. ఇక హాయిగా ప్రశాంతంగా వెళ్ళు తల్లి. నీ Sai తండ్రి నీకు తోడు ఉండగా నువ్వు దేనికైనా భయపడవచ్చా చెప్పు? అస్సలు దిగులు పడవచ్చా చెప్పు? ఇక ధైర్యంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికి నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.